ఉన్నావ్ నిందితుడి శిక్ష సస్పెన్షన్పై అప్పీలు. హైకోర్టును తప్పుబట్టిన న్యాయవాదులు. సంచలనం ఉన్నావ్ సామూహిక అత్యాచారం కేసులో బహిష్కృత భాజపా నేత కుల్దీప్ సింగ్ సెంగర్ జైలు శిక్షను సస్పెండ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు వెలువరించిన ఆదేశాలను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలైంది. హైకోర్టు ఆదేశాల అమలును నిలువరిస్తూ స్టే ఇవ్వాల్సిందిగా బాధితురాలి తరపున పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాదులు అంజలి పటేల్, పూజా శిల్పకర్లు కోర్టును అభ్యర్థించారు. సెంగర్ మిగిలిన జీవితకాలమంతా జైల్లోనే గడపాలని ట్రయల్ కోర్టు వెలువరించిన తీర్పును ఢిల్లీ హైకోర్టు పరిగణనలోకి తీసుకోలేదని వారు పేర్కొన్నారు. తీవ్ర నేరాలకు పాల్పడిన గత చరిత్ర కలిగిన సెంగర్కు విధించిన శిక్షను సస్పెండ్ చేయడం ద్వారా హైకోర్టు న్యాయపరంగా పొరపాటు చేసిందని న్యాయవాదులు పేర్కొన్నారు. నిందితుని క్రూర రీతుల్ని బహిర్గతం చేసే కీలక సాక్ష్యాల ఆధారంగా ప్రాసిక్యూషన్ ఈ కేసును నిరూపించింది. ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకోవడంలో ఢిల్లీ హైకోర్టు విఫలమైంది. నిందితుడు కండబలాన్ని, ఆర్థిక బలాన్ని ఉపయోగించి నేరాలకు పాల్పడే ప్రవృత్తి కలిగిన వాడు. బాధితురాలి తండ్రి జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా అతన్ని హతమార్చి బాధిత కుటుంబం నోరు మూయించే ప్రయత్నం చేశాడు అని న్యాయవాదులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లాలో 2017లో 17 సంవత్సరాల బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అప్పటి భాజపా నేత కుల్దీప్ సెంగర్ ఆ కేసులో ప్రధాన నిందితుడు. అతడిపై ఫిర్యాదు చేసిన బాలిక తండ్రిపైనే ఉత్తరప్రదేశ్ పోలీసులు కేసు పెట్టి నిర్బంధించారు. ఆయన పోలీసు నిర్బంధంలోనే మరణించారు. మృతుడు చిత్రహింసలకు గురైనట్లు పోస్టుమార్టం నివేదిక పేర్కొంది. ఈ నేపథ్యంలో కేసు జాతీయ స్థాయిలో సంచలనమైంది. న్యాయ పరిభాష కక్షిదారుకు అర్థం కావాలి: అఖిలేశ్. మరోవైపు కోర్టు విచారణ ఆంగ్లంలో జరగడం వల్ల తనకేమీ అర్థం కాలేదంటూ ఉన్నావ్ అత్యాచార బాధితురాలు వాపోవడంపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేశ్ యాదవ్ ఆందోళన వ్యక్తం చేశారు. న్యాయ పరిభాష కక్షిదారుడికి అర్థమైనప్పుడే న్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు. నిజం. తెలుగులో కానీ, స్థానిక భాషలో కానీ తీర్పులు ఇవ్వచ్చు కదా.